నమస్తే అండి. రాజకీయాల్లో ఉంటే ఇంత దుర్మార్గంగా మాట్లాడతారు, నీచమైన కారుకూతలకు వస్తారా పవన్ కళ్యాణ్ గారి మీద? ఇప్పుడు నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారికి రీసెంట్గా హెల్త్ ఇష్యూ వచ్చింది. ఆయన జ్వరంతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే, ఇలా ఇబ్బంది పడిన క్రమంలో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని తెలిసి ఏకంగా ఆంధ్ర రాష్ట్ర సీఎం గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవడం అయితే జరిగిందన్నమాట. సో అంతా బాగుంది. అయితే ఇప్పుడు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారట ఆయన సొంత కుటుంబ సభ్యులతో ఓజీ సినిమా చూశారట. డైరెక్టర్తో కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్తో కావచ్చు, ప్రొడ్యూసర్తో కావచ్చు, చిరంజీవి గారితో కావచ్చు, రామ్ చరణ్ గారితో కావచ్చు. సో వీళ్ళందరితో కూర్చొని పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా చూశారట. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ సెషన్స్ ఎగగొట్టి సినిమా షూటింగ్లు చేసుకుంటున్నాడని ఒక పక్క, అసెంబ్లీ సెషన్స్ ఎగగొట్టి ఈ విధంగా సినిమాలు చూసుకుంటున్నాడని చెప్పేసి ప్రచారానికి తెరదీసి. సిగ్గు కొంచెం కూడా లేదా మనకి? భగవంతుడు ఒక మూలన కూడా మనకి సిగ్గు పెట్టలేదా? ఏంటంటే కొంచెం సిగ్గు, శరం, మానవ అభిమానం ఇలాంటి ఉంటే అలాంటి దిక్కుమాల రాజకీయాలు చేయం. ఆ వ్యక్తి హెల్త్ ఇష్యూతో ఉన్నాడు, కొంచెం నడిచే ఓపిక వచ్చింది, ఫ్యామిలీ అంతా కూడా వెళ్ళడానికి పెట్టారు, రమ్మన్నారు, ఎల్లో ఒక అరగంట పావుగంట ఉండి ఉంటాడు. దీని మీద కూడా దిక్కుమాలిన రాజకీయం, ఇది కరెక్ట్ కాదండి. రాజకీయ నాయకులకు కూడా పర్సనల్ స్పేస్ ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ ఎందుకు వెళ్తున్నారు అంటున్నారు? లేదంటే ఆయన ఇంగ్లాండు, యూకే ఎందుకు వెళ్ళేవాళ్ళు, లండన్, అదేవిధంగా యుఎస్ ఎందుకు వెళ్ళేవాళ్ళు మన జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వివిధ దేశాలు. ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక పర్సనల్ స్పేస్ ఉంటుంది. వాళ్ళు లైఫ్ అంతా కూడా లేచినప్పటి నుంచి రాజకీయం, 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 రాజకీయమే కాదు. అలా ఇప్పుడు మనమైనా ఒక వ్యాపారం చేస్తానో, ఒక ఉద్యోగం చేస్తానో, ఉద్యోగం ఆఫీస్ వరకు ఉద్యోగ జీవితం, లేదంటే ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే కనుక ఆ టైమింగ్స్ వరకే మన ఉద్యోగ జీవితం. ఆ తర్వాత మనకంటూ ఒక పర్సనల్ స్పేస్ ఏడవాలా, లేకపోతే కనుక జీవితం కాదు, అది ఒక మెషినరీ లైఫ్ అయిపోతుంది అనమాట. అలాంటి జీవితం జీవితం కాదు. అలాగే సినిమా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళినా, రాజకీయ నాయకులు దేనికన్నా వెళ్ళినా వాళ్ళకంటే ఒక పర్సనల్ స్పేస్ ఏటి చచ్చిద్ది. మనం దాని మీద రాజకీయాలు చేయకూడదు. దేనికోసం రాజకీయాలు చేయాలో, దేని మీద క్రిటిసైజ్ చేయాలో, లేదంటే జీవితాంతం పొద్దున్న నుంచి 24/7 ఆన్ డ్యూటీ అన్నట్టు రాజకీయాల్లో ఉంటే ఇంక లేచినప్పటి నుంచి డ్యూటీలో ఉండాలా? ఈ మాత్రం సెన్స్ లేదా? కాబట్టి మార్చుకోండి, పద్ధతులు మార్చుకోండి, ఇది కరెక్ట్ కాదు.